నమస్తే సింపుల్గా ఒక్క మాటలో ఒక కోఆర్డినేటర్గా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక ఇందరమ్మ యాప్ కానీ అదేవిధంగా సంతకాల సేకరణ కానీ ఓర్చోరు గద్దీచోళ్ళు నెంబర్ వన్ ప్లేస్లో చేసి నెంబర్ వన్గా గుర్తింపు తెచ్చుకొని ఇరవై ఇరవై వేల మందితో మీటింగ్స్ చేసినప్పటికీ అదే కోఆర్డినేటర్ జాబ్కి ఈరోజు రిజైన్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే ఒకటే సింపుల్ ఏ పార్టీలోనా ఏ పార్టీలోన నేను చాలా డీప్గా అబ్జర్వ్ చేసినాను రెండు వర్గాలుగా లేవు ఢిల్లీని ఇంకా వచ్చేది ఒక వర్గము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక వర్గం అనేది లేదు కానీ ఇక్కడ రెండు వర్గాలు అనేది కనపడింది ఇదే నా పదమిన నియోజకవర్గంలో ఐదు వందల మందితో ఇంకొక వర్గంగా క్రియేట్ అయ్యి పక్కనున్న మండల్ ప్రెసిడెంట్ కూడా లేడు ఒక వర్గంగా క్రియేట్ అయ్యి ఏఐసీసీ వచ్చినప్పుడు మీటింగ్ పెట్టినారు అంటే ఇక్కడ స్పాయిల్ చేయాలని చెప్పి మా కాంగ్రెస్లోనే రెడీ అయినాయి దీనికి ఊతం వచ్చేసి కొంతమంది పెద్దలని ఇంకొంతమంది లేదు ఇది కరెక్ట్గా ఉండాలి మనం ఇట్లు చేద్దామని ఇంకొంతమంది ఇక్కడే తోపులాట్లు ఇక్కడే క్లారిటీ లేకుండా రెండు రెండు వర్గాలుగా విడిపోతూ ఉంది కాబట్టి ఒక వర్గంగా ఉండల్లా ఎవరైతే ఆ రోజు ఏఐసిసి వచ్చినారో అప్పుడు ఎవరైతే మీటింగ్లు పెట్టినారో అందరూ ఈరోజు పీసీసీ ప్రెసిడెంట్ వచ్చినా కానీ మీటింగ్లు పెట్టాలి నేను తప్పకుండా వాళ్ళ వెనకండి నడుస్తాను ఇంత ఇంత బలంగా వచ్చేసిందన్న నేను ఇంత బలంగా వచ్చేసిందని నేను కష్టపడి పనిచేసిన వ్యక్తిని ఈరోజు రిజైన్ చేస్తానంటే రెండు వర్గాలు ఉండకూడదు అని ఇది కాంగ్రెస్ పార్టీలోనే రెండు వర్గాలు ఉండాలి అది ఎక్కడ వేరే దగ్గర లేదు ఇక్కడ వెంకటే గౌడ్ గారు ఫిక్స్డ్ ఆ వెంకటే గౌడ్ గారు ఉండారప్ప తప్పకుండా వచ్చేస్తా ఏది మన వైఎస్ఆర్సిపికి మన అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నారు మన దేనికి టీడీపీకి అవునా కదా ఇంకా శివశంకర్ గారు ఉంటారు కాంగ్రెస్కి బట్ శివశంకర్ గారు ఉన్నారు కాంగ్రెస్కి లేదు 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 ఇంకొక వర్గం ఉంటుంది ఇక్కడ శివశంకర్గా ఇంకో వర్గం ఇక్కడ క్రియేట్ అవుతా అంటే ఇంత గొప్పగా పనిచేసేవాడు మేడం అంటే ఇష్టం ఉండేవాడు ఇరవై నాలుగు చోట్లు అమ్మ ఎంతో ప్రీతిచ్చే మనిషి అవునా కదా ఇక్కడ ఇంకా స్టేట్లో ఇంకా నూట డెబ్బై నాలుగు మంది పరిస్థితి ఏంటి వర్గాలు లేవా దీన్ని సదమా ఇచ్చేవాళ్ళు లేరా దీనికి ఇంకా ఊర్తం దానికి వస్తూ ఉంటారు కానీ అందరూ పెద్ద నాయకులంతా దీన్ని ఒక మార్గాన్ని నడిపించేవాళ్ళు లేరా అంటే నెక్స్ట్ ఇంకా ఫోర్ ఇయర్స్ తర్వాత పరిస్థితి ఇదే కదా త్రీ త్రీ ఇయర్స్ తర్వాత పరిస్థితి ఇదే కదా పరిస్థితి ఇదే కదా ఇప్పుడే వచ్చేసి రెండు మూడు వర్గాలుగా రెడీ అయినాయి అంటే ఇంకేంటి ఎట్ల నమ్మకంతో పనిచేయమంటారు ఎట్ల భరోసాతో పనిచేయమంటారు కాబట్టి తప్పకుండా వచ్చేసి రెండు మూడు వర్గాలు మూడు వర్గాలు నాలుగు వర్గాలు అనేది ఉండకూడదు ఒకే వర్గం పక్కన నేను నిలబడి పనిచేస్తాను తప్పకుండా ఒకే వర్గంగా కాంగ్రెస్ పార్టీ పోవాలని చెప్పిన ఒక సదుద్దేశంతో నేను ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఒక కోఆర్డినేటర్గా ఈరోజు వచ్చి నేను రిజైన్ చేస్తూ ఉంటాను బట్ కాంగ్రెస్ పార్టీలో తప్పకుండా ఉంటాను కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర అధికార ప్రతినిధిగా నేను కొనసాగుతాను ప్రశ్నిస్తాను రాష్ట్ర స్థాయిలో నేను కష్టపడతాను అమరావతి కమిటీ మెంబర్గా నేను వచ్చేసి కష్టపడతాను నేను కాంగ్రెస్ పార్టీలో తప్పకుండా కంటిన్యూ అవుతాను కానీ రెండు వర్గాలు ఉండకూడదని చెప్పి ఒకే వర్గం ఉండాలని చెప్పి తప్పకుండా వచ్చేసి నేను తప్పుకుంటూ ఉన్నాను ఒక వర్గంగా అందరూ ఏర్పడి ఒక వర్గంగా నడుస్తాం నేను రెండు వర్గాలు మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదు ఒక వర్గంగానే పోవాలి అది ఎవరైనా సరే ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నప్పుడు వాళ్ళ కేపబిలిటీ వాళ్ళది వాళ్ళ శక్తి సామర్థ్యం వాళ్ళది కానీ ఈ మధ్యలోనే కొట్లాడుకొని పోట్లాడుకోని అంటే కాంగ్రెస్ పార్టీ ఇంప్రూవ్మెంట్ కాదు దీనికి సిడబ్ల్యూసీ ఏఐసిసి అందరూ మొత్తమును ఒకటి కావాలా పీసీసీ ప్రెసిడెంట్తో సహా అందరూ ఒకటై దీన్ని ఈ మొత్తం స్టేట్ మొత్తం మెసేజ్ ఇవ్వాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం వీళ్ళందరూ ఒకటే మేమందరూ ఒకటే అని చెప్పని కాంగ్రెస్ పార్టీకి చెప్పిన రోజు

ఉపాధి హామీ పథకాన్ని నీరు గార్చే నీరు గార్చే ఒక వైనం కింద రాష్ట్ర మొత్తంలో రచ్చబండ కార్యక్రమంగా ఏర్పరచుకొని మొత్తం స్టేట్ అంతా తిరిగే దాంట్లో భాగంగా ఈరోజు వచ్చేసి పళనేరుకి ఆరో తారీఖు వస్తూ ఉండాలన్నమాట ఈ ఆరో తారీఖు వచ్చినప్పుడు రెండు వర్గాలు ఐదు వర్గాలు పది వర్గాలు ఉండ ఒకే వర్గం ఉంటుంది నేను కోఆర్డినేటర్గా తప్పుకుంటా కాబట్టి ఏ వర్గం ఉందో ఇప్పుడు ఫ్రంట్ రావాల ముందరికి రావాలనే ఉద్దేశంతో ఈరోజు నేను తప్పుకుంటా ఉన్నాను అన్ని వర్గాలు వస్తే వెనుక మరి పని చేసుకొని పోతాను అదే స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఇరవై వేల మంది ఎట్లా అంటే ఏ వర్గాన్ని స్కూల్లో నేను నేను ఒక్కలే తీసుకొని వెళ్తాను అందరూ నడిచినా ఎవరు సపోర్ట్ లేదు నేను తీసుకొని వెళ్తా ఉన్నా నడిచినారు అందరూ కానీ ఈ రోజు ఏమైందంటే అందరూ జాయిన్ అయిపోయినారు ఇప్పుడు ఈయన అనుకుంటాము దక్కిన కనబడ్డ మనిషి మండల ప్రెసిడెంట్ కాబట్టి ఉన్నాను తప్పకుండా ఒక మార్గంలో నడవాలని చెప్పి డిసిషన్ తీసుకుంటా ఉన్నాను కోఆర్డినేటర్గా నేను

కాబట్టి తప్పకుండా దీంట్లో రెవల్యూషన్ తీసుకొస్తాం దీంట్లో మార్పులు తీసుకొస్తాం మేము పదవి ఉందని చెప్పని ఆటలాడే వచ్చేమో పదవిని ఇంకా తప్పుకొని తాట తీస్తాం తప్పకుండా వర్క్ చేసే వాళ్ళకి ప్రాధాన్యత కల్పిస్తాం మాకు పదవులే పదవులు మోజులేదు పదవులే మాకు కావాలనుకుని ఉంటే ఇంకా పదవుల వెనకాల వాళ్ళం పదవులే కావాలనుకుంటే జనసేనలోనూ లేదు ఇంగు దాట్లో ఇంగు ఎన్నో పార్టీలు ఉన్నాయి నా కాంగ్రెస్ పార్టీలో ఎందుకు వచ్చినామంటే కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతాం కంటిన్యూ అవుతాం బట్ ఒక వర్గంగా తీసుకొని పోవాలి కాంగ్రెస్ పార్టీలో ఒక వర్గంగా తీసుకొని సార్ దేశం మొత్తం ఇదేదో ఏఐసి అంటారు సిడబ్ల్యూసి అంటారు పీసీసీ అంటారు ఐదు వర్గాలు క్రియేట్ చేస్తారు సిర్మల మీద మీద వేస్తారు లేదా పీసీసీ మీద వీళ్ళు వేస్తారు లేదా గందరగోళం ఉంది నో గందరగోళం అనేది వద్దు క్లారిటీగా మాట్లాడుతున్నాం ఎమోషన్స్ లేవు పర్ఫెక్ట్గా అర్థం చేసుకోండి దయచేసి ఒక ట్రాక్ తీసుకురండి ఏఐసీసీ లెవెల్లో పీసీ సిడబ్ల్యూసీ మెంబర్ లెవెల్లో పీసీసీ మెంబర్ని కన్న బూతు తిడితే సిడబ్ల్యుసి మెంబర్ వచ్చి జడ్జ్ చేసుకొని ఫోటో దిగుతారు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే ఆ పార్టీలో వచ్చేసి పక్కన పోయి ఫోటో దిగింది ఏడన్నా చూసినారా ప్రపంచంలో అంటే ఇది ఏం ఇంటిమేషన్ అనేది నేను అడుగుతా ఉన్నాను ఎవరి మీద నాకు అపోహలు లేవు యా సీడబ్ల్యూసీ అందరితో నేను క్లోజ్గా ఉన్నానండి నాకేం లేదు కదా నాకు పదవులు కరెక్ట్గా ఉన్నాయి కదా నాకేమైనా పదవుకు దోకా ఉందా నేను కదా పదవికి రాజీనామా చేస్తా ఉన్నాను పీజీసీ గారిని తిట్టుని తిట్టు తిట్టుకన్నా దిక్కినాడు ఒక ఆయన అవునా కదా సార్ తిరుండే సీడబ్ల్యూసీ మెంబర్ హాయిగా ఫోటో తీసుకొని మంచిగా వచ్చేసా. చూశారులే నాన్న అంటే అరే చంద్రబాబు నాయుడు గారిని తిట్టి నువ్వు పార్టీలో బతుక్తవా? అరే నువ్వు జగన్ మోహన్ రెడ్డి గారిని తిట్టి ఆ పార్టీలో ఉండేకైతిందా? ఆ ఇప్పుడున్న స్పీకర్ పరిస్థితి కదా లాస్ట్ టైం జగన్ మోహన్ రెడ్డి గారికి ఆంటీ అయితే అది ఏదన్నా కానీ పార్టీ అన్నాక పిసిసి ప్రెసిడెంట్ ఇస్ సిమిలర్ ఐ యామ్ ఏ సీమ్ కాండిడేట్ వైస్ రాజశేఖర్ గారు పక్క పార్టీ వాళ్ళతో కూర్చొని పక్క పార్టీ కహాని కానీ కావాల్సింది కాంగ్రెస్ పార్టీ ఏంటి ఇక్కడ ఎమ్మెల్యే తో కలగండి కర్ణాటకలో ఉండే క్యాండిడేట్స్ పక్క పార్టీ వాళ్ళతో ఏంటండి ఏమి ఇంటిమేషన్ ఇస్తూ ఉంటారు కాంగ్రెస్ పార్టీలో ఉండుకొని కర్ణాటక అవునా కదా సార్ కర్ణాటక ఎమ్మెల్యే వీడికి రావాలి కదా ఈ మాట్లాడాలా ఓ ఇది కాదు వాళ్ళకి ఇష్టం లేదా ఇది కాదు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు రేవంత్ రెడ్డి గారు ఫ్లైట్ వేసుకొని వచ్చినారు ఇక్కడికి అరే లేరు ఎందుకు టీడీపీ వాళ్ళు ఉండారు నా ఇది తప్పకుండా వచ్చేసి కాంగ్రెస్ పార్టీ బాగుపడాలంటే పక్కనుండే రాష్ట్రాలు కూడా శరింలమ్మ గారు సహకరించా మాలాంటి వాళ్ళందరికీ సహకరించేలా ఒక పిసిసి ఇచ్చిండే ఒక గౌరవమైన పోస్ట్ లో ఉన్నాను నేను రాష్ట్ర అధికార ప్రతినిధి నా వాయిస్ చెల్లెతుంది రాష్ట్ర అధికార ప్రతినిధి నన్ను సస్పెండ్ చేసినా పర్వాలేదండి అవకతవకల పైన నేను మాట్లాడతాను నేను సస్పెండ్ చేసేంత మూర్కున్నేం కాదు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను కాంగ్రెస్ పార్టీలో వెళ్తాను కాంగ్రెస్ పార్టీలో నేను ముందుకు వెళ్తాను ఫస్ట్ టైం నేను ఈ విధంగా మాట్లాడుతాను అవకతవకలన్నీ కరెక్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది ఇది అందరూ దృష్టికి పోవల్ల నేను ఆల్రెడీ ఫైవ్ సిక్స్ టైమ్స్ టెన్ టైమ్స్ నేను తీసుకొని పోయినాను లాస్ట్ టైం నేను చిత్తూరు మీటింగ్లో కూడా మాట్లాడినాను కానీ దీన్ని తప్పకుండా ఇది ఇండియన్ లెవెల్లో రాహుల్ గాంధీ గారి లెవెల్లో ఇది ఆలోచించాల్సిన పాయింట్ తప్పకుండా దీన్ని కన్సన్ట్రేషన్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాను ఇది అన్ని ఛానల్స్ వాళ్ళు ప్రజెంటేషన్ చేయండి దయచేసి ఇండియాలో కాంగ్రెస్ పార్టీ బాగుండాలంటే నేను మాట్లాడిన ఈ మాటలు తప్పకుండా వచ్చేసి అన్ని ఛానల్స్ లో వస్తే ఇది పీసీసీ గారు వినాలి ప్రతి పాయింట్ లాస్ట్ కు ఈ సిడబ్ల్యూసీ మెంబర్స్ వినాలి ఇది అందరూ వినాలి మేము ఇంత గొప్పగా కమిట్మెంట్తో పనిచేసినప్పుడు మాకు ఒక భరోసా కావాలి కాంగ్రెస్ పార్టీలో నమ్మకం కావాలి సార్ నమ్మకం ఉంటే ఎంత దూరమైనా మేము ఢీ కొడతాం అరవై లక్షల కారు పగల కొడుతూ కుప్పంలో మళ్ళీ రెడీ చేసుకొని వచ్చి పెట్టినాం చూడండి ఇదే ఇదే కారులో మేము క్యాన్వాయిస్ లో వెళ్తా ఉంటే ఒక ఆమె పోలీస్ స్టేషన్ ముందరే కార్ కార్ కింద పడి చనిపోయి మా చిన్నోడు దొలుదా అంటే ఎట్లా పోలీసు వాళ్ళందరూ చూసి అయ్యో మిస్టేక్ అని చెప్పి కాబట్టి సరిపోయి క్యాన్వాయిస్ లో వెళ్తా ఉంటే అన్న సాక్షి ఒక మనిషి చచ్చిపోయండి కార్ కింద పడి ఆడమే రెండు రోజులు ట్రీట్మెంట్ ఇచ్చిన బతుకులా అయినా పోలీసు వాళ్ళందరూ సహకరించి మీదేం తప్పులేదు రాయినా మేము చూసినాం మా పోలీస్ స్టేషన్ ముందులో జరిగింది అని చెప్పని రెడీ చేసుకుంటే ఇద్దరు బిడ్డలు దత్తత తీసుకొని ఇన్సూరెన్స్ లో ఇరు ఇన్సూరెన్స్ ఎవరో వస్తే ఏఐసీసీ మెంబర్స్ వస్తే మేము కష్టపడినాం అవునా కదా ఇద్దరు బిడ్డలను దత్త తీసుకొని ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఆ లోన్ లో వాళ్ళకి ఏదో చేసి ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి చేసి వచ్చినాం అంటే దీనికంటే ఎదుర్కొని మళ్ళీ వచ్చినాం కాంగ్రెస్ పార్టీలో అంటే ఒక మనిషి కారు కింద పడి చచ్చిపోతే మళ్ళా లేదనుకుని ఆ బిడ్డలు దత్తత తీసుకొని అమ్మా తెలియకో తెలుసో మా కారు కింద పడిపోయినావమ్మా అమ్మా అని చెప్పని ముందరకు సాగుతా ఉన్నామంటే దీనికంటే ఫార్చునర్ లెజెండ్ పీస్ పీస్ కొడితే మా డీసీషన్ పట్టుకొని పక్కలో కొడితే పక్కలో జుట్టు పట్టుకొని వచ్చేసి పోయి కొడితే మా కాంగ్రెస్ పార్టీ ఒక వ్యక్తిని ఆడ మహిళని నామినేషన్ వేసకపోతే అయినా మేము కష్టపడి పని చేస్తామంటే వీఆర్ డెడికేటెడ్ సార్ మాకు నమ్మకం కావాల కాంగ్రెస్ పార్టీలో భరోసా కావాలా నాకు ఒక్కడికి భరోసా చిక్తే మొత్తం స్టేట్ భరోసా చిక్కినట్లే కదా మాట్లాడండి సిడబ్ల్యూసీ మెంబర్స్ పీసీసీ మెంబర్స్ అందరూ ఒక దగ్గర కూర్చొని భరోసా కల్పించింది అందరికీ तपक सर थँक्यू